Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకు potato fry చేసి చూపిస్తున్నా అండి. ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. దీని పక్కకైతే చారు కూడా వేసి చూపిస్తున్నా అండి వీడియోలో. రెండు కాంబినేషన్ చాలా బాగుంటాయి. ఆలుగడ్డ పక్కకి చారు వేసుకొని పక్కకి పాపడం కానీ ఆమ్లెట్ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూడండి. నేనైతే వీటి కోసం ఒక 5 పొటాటోస్ తీసుకున్నా అండి. ఒక హాఫ్ కేజీ వరకు అవుతాయి. ఇలా మొత్తం పీల్ తీసేసుకొని అన్నీ వాటర్లో వేసేసుకొని మంచిగా కడుక్కోవాలి. వాటర్లో వేయకపోతే ఆలు తొందరగా నల్లబడిపోతూ ఉంటుంది. సో అందుకోసం వాటర్లో వేసి పెట్టేసుకోవాలి. ఇలా ఒకసారి వాష్ చేసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. బాగా పెద్దగా కాకుండా అలా అని బాగా చిన్నగా కాకుండా కొంచెం మీడియంగా కట్ చేసేసుకోండి. తర్వాత కడాయి పెట్టేసుకొని ఇందులోకి మనం మసాలా పొడి చేసుకుంటున్నామండి. ఒక 4 దాకా ఎండుమిర్చి, అన్నీ ఒక టీ స్పూన్ దాకా అనుకోండి. మెంతులు అయితే ఒక 10 నుంచి 12 దాకా, కొంచెం జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ధనియాలు కూడా ఒక టీ స్పూన్ రవ్వ దాకా వేసుకోండి. శనగపప్పు కూడా ఒక టీ స్పూన్ వేసేసుకోండి. ఇందులోనే ఎండు కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా పచ్చి కొబ్బరి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ప్రజెంట్ నా దగ్గర లేదు, అందుకోసం ఎండు కొబ్బరి వేసుకున్నా. ఇవి మంచిగా ఫ్రై చేసుకొని పొడి చేసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత సేమ్ కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఉల్లిపాయలు కొంచెం సన్నగానే వేసేసుకోండి. ఈ aloo fry కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు, ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు వేసి కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని అంతా కలిసేలాగా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
ఫ్లేమ్ బాగా ఎక్కువ పెట్టేసుకోకుండా మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. స్టార్టింగ్లో కాసేపు అయితే లిడ్ పెట్టేసి ఉడికించుకోవాలి. తర్వాత లిడ్ ఏం అవసరం లేదండి, మామూలుగా సిమ్ పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువ పెట్టేస్తే అడుగంటుతూ ఉంటుంది. ఇలా కొంచెం ఆలుగడ్డ సాఫ్ట్ అయిన తర్వాత ఒక 70% అట్లా ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తం వేసుకుంటున్నా అండి. నేను కొంచెమే వేసుకున్నా కదా, ఇందులోనే మనం ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి నేను ఎక్స్ట్రా స్పైసెస్ ఏం వేయట్లేదు. మళ్ళీ కావాలంటే ఇంకా స్పైస్ తినేవాళ్ళు ఇంకా కొంచెం కారం వేసుకోవచ్చు ఈ టైంలోనే. సో నేను ధనియాలు కూడా వేసుకున్నా కాబట్టి మసాలా కూడా ఏం వేసుకోవట్లేదు. చివరిలో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని, కొంచెం ముందే వేసుకుంటున్నా అండి నేను కొత్తిమీర. కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అట్లా మగ్గించుకోవాలి. వేసుకుంటే మీరు ఈ టైంలోనే వేసుకోండి కసూరి మేతి, నేను కొంచెం లాస్ట్లో వేసుకున్నా. ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఉంటే వేసుకోండి లేకపోతే లేదండి. ఇది వేసేసుకొని కూడా ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతే, aloo fry రెడీ. చింతపండు అయితే ముందే నానబెట్టేసుకున్నా అండి. ఇలా నానబెట్టేసుకున్న తర్వాత రసం తీసేసుకోవాలి. తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసేసుకోవాలి. మన పులుపుదనాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కారం, అలాగే ధనియాల పొడి కూడా వేసేసుకొని కలుపుకోవాలి. తర్వాత పోపు కోసం అయితే ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు అవి ఉంటాయి కండి, పోపు గింజలు వేసేసుకోవాలి, తాలింపు గింజలు, కరివేపాకు. నా దగ్గర ఉల్లికాడలు ఉండే అది సన్నగా తరిగి వేసేసుకున్నా, ఉంటే వేసుకోండి లేకపోతే లేదు, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే పసుపు కూడా వేసేసుకొని అవి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులోకి వేసేసుకోవడమే. చారులోకి పప్పు వేసేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఇందులోకి వేసేసుకోవాలి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి ఉల్లిపాయలు, కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. అంతే అండి, ఆలుగడ్డ చారు రెడీ. పక్కకైతే నేను పాపడాలు కాల్చుకున్నామండి ఇవాళ. అంతే, ఇక సర్వ్ చేసుకోవడమే. Thank you for watching. Please subscribe my channel.